Welcome to Bird Media. నేను వైష్ణవి. ఇప్పుడు రెస్టారెంట్లు ఎక్కడ చూసినా ఇవే ఫేమస్. అయితే ఢిల్లీలో ఓ ప్రైవేట్ రెస్టారెంట్, దాని పేరు తుబాటా. ఒక వివాదానికి కేంద్ర బిందువైంది రెస్టారెంట్. మరి కారణం ఏంటి? కారణం ఏంటంటే భారతీయ సంప్రదాయ దుస్తులు ధరించి వచ్చిన ఓ జంటను లోపలికి అనుమతించకుండా నిరాకరించడమే. అయితే ఈ ఘటనపై తీసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఢిల్లీ ప్రజల్లోనే ఏంటి, ఏకంగా దేశవ్యాప్తంగానే విస్తృత చర్చకు దారితీస్తోంది. ఈ సంఘటన పితంపుర మెట్రో స్టేషన్ సమీపంలోని తుబాటా రెస్టారెంట్లో చోటు చేసుకుంది. వైరల్ అయిన ఆ వీడియోలో చూస్తే మహిళ ఒక సంప్రదాయ భారతీయ దుస్తుల్లో అనార్కలి లేదా కుర్తా ధరించి ఉంది. ఆమెతో ఉన్న వ్యక్తి కూడా మాట్లాడుతూ రెస్టారెంట్ సిబ్బంది తమను ఇండియన్ డ్రెస్లో ఉన్నారు కాబట్టే లోపలికి అనుమతించము అని చెప్పారని ఆరోపించారు. అయితే ఆ వీడియో తీసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో తీవ్రంగా నిరసన వ్యక్తం చేశాడు. ఒక భారతదేశంలో ఒక్క రెస్టారెంట్లో భారతీయ దుస్తులు ధరిస్తే లోపలికి అనుమతించకపోతే అలాంటి బిజినెస్కు అనుమతే ఉండకూడదు అంటూ విమర్శలు గుప్పించాడు. ఈ వీడియో ఇప్పుడు అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో విస్తృతంగా పంచుకుంటున్నారు. ఈ వ్యవహారం సామాన్య ప్రజల నుంచి సెలబ్రిటీల వరకు నిండా వ్యతిరేకతను రేకెత్తిస్తోంది. ఈ సమయంలోనే ఢిల్లీ ప్రభుత్వం కూడా స్పందించింది. ఏకంగా ఢిల్లీ కేబినెట్ మంత్రి కపిల్ మిశ్రా కూడా ట్వీట్ చేశారు దీనిపైన. ఆయన ట్వీట్లో ఏం చెప్పారంటే, ఈ అంశాన్ని ముఖ్యమంత్రి రేఖా గుప్తా గారికి చేరవేయటం జరిగిందని కూడా చెప్పారు. ఆమె కూడా ఈ సంఘటనపై సీరియస్గా స్పందించారని, తగిన దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారని కూడా పేర్కొన్నారు. అయితే నెగిటివ్ పబ్లిసిటీకి దారితీస్తోంది అనే ఆందోళనతో తుబాటా రెస్టారెంట్ యాజమాన్యం వెంటనే స్పందించింది. వారు ఏకంగా ఒక వీడియో ప్రకటన కూడా విడుదల చేశారు. అయితే మాకు దుస్తులపై ఎటువంటి నియమాలు లేవని, ఏ దుస్తుల్లో వచ్చినా కస్టమర్లను స్వాగతిస్తామని చెప్పారు. భారతీయ వస్త్ర సంస్కృతి పట్ల గౌరవం మా రెస్టారెంట్కు ఉందని స్పష్టం చేశారు. అయితే దుస్తుల ఆధారంగా ఏ ఒక్క కస్టమర్కి ప్రవేశం నిరాకరించబడదని హామీ ఇస్తున్నాం అని రెస్టారెంట్ నిర్వాహకుడు కూడా ప్రకటించారు. అయితే ఇకపై బహిరంగ ప్రదేశాల్లో, ప్రైవేటు సంస్థలలో దుస్తులే ఏ విధమైన నిబంధనలు ఉండాలనే అంశంపై దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. స్వేచ్ఛా దేశమైన భారత్లో వ్యక్తుల అభిరుచులు, సంప్రదాయాలు, ధరించిన దుస్తుల ఆధారంగా వాటిని గౌరవించకపోవటం సరైందేనా అనే ప్రశ్నలు కూడా తలెత్తున్నాయి. మరి దీనిపైన మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.